అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం.
రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ దూరంలో ఉండే కాటేవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నూట తొంభై రెండు గజాల జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో
మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం రెండు కిలోమీటర్ దూరంలో ఉండే కాటేవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నూట తొంభై రెండు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అనమాట మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కింద మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. పైన మనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. రెంట్స్కి ఇచ్చున్నా కానీ మంచి రెంట్స్ వస్తాయన్నమాట. నెలకి మనకి పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే మనకి అది ముప్పై లక్షలు అవ్వచ్చు, ముప్పై ఒకటి అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ చేసి ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలకు కూడా తీసుకునే అవకాశం ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకోండి, తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో లోపల వీడియో కూడా ఒకసారి చూద్దామండి మనం.
సో ఇక్కడ చూడొచ్చండి మీరు, స్టెప్స్ అనేవి ఇచ్చారనమాట. ఇదంతా కూడా కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. మంచి గ్లాస్ ఎలివేషన్తో ఇచ్చారనమాట. సో ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనమాట అండి. టేకుడ్ సింహద్వారం అనేది ఇవ్వడం జరిగింది. అలానే పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి పక్కన. దానికి ఐరన్ రైలింగ్ పైప్ తోటి మనకి స్టేర్ కేస్ అనేది ఇచ్చారనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇది మనకి ఓల్డ్ టైల్స్ అనేవి ఇచ్చారండి. ఫ్లోరింగ్ అంతా కూడా ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. హాల్ స్పేస్లోనే మనకి ఇక్కడ డైనింగ్ స్పేస్ లాగా ఇచ్చారండి. కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. సో మనకి ఇది ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అంటే ఓల్డ్ మోడల్లో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టెన్ ఇయర్స్ ఎబోనే అవుతుందండి. కానీ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి యాభై నుంచి అరవై లక్షల దాకా వాల్యూ చేసిద్దండి. సో మనకి ఇక్కడ ఓల్డ్ బిల్డింగే కాబట్టి ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి తక్కువలో తక్కువ ఫార్టీ ల్యాక్స్ పైన వాల్యూ అనేది చేసిద్దండి. అలాంటిది మనకి బ్యాంకాక్స్లో కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అనేది వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.